హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్య. Welcome back to మా ఛానల్. అబ్బా, మీ అందరి ముఖాలు చూడాలనిపిస్తోంది. ఎలా ఉన్నారు చెప్పండి? సూపర్ హ్యాపీగా ఉన్నారా? నేనైతే ఫుల్ ఎనర్జీతో ఉన్నాను. మీ కామెంట్స్ చూస్తుంటే ఇంకా బూస్ట్ అవుతోంది. కింద కామెంట్ చేయండి, మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, కొత్త వీడియోలు మిస్ అవ్వకుండా. అయ్యో, ఈరోజు video super special, romantic and exciting. ప్రతి అమ్మాయి హార్ట్లో దాగి ఉండే చిన్న చిన్న కలలు, ఎక్స్పెక్టేషన్స్ గురించి చెప్పబోతున్నాను. మీ గర్ల్ ఫ్రెండ్ అయినా, వైఫ్ అయినా, మీ లవర్ అయినా. అబ్బాయిలు, ఇది మీకు గోల్డెన్ టిప్స్ లాంటిది. ఈ సీక్రెట్స్ తెలిస్తే మీ రిలేషన్ సూపర్ స్ట్రాంగ్ అవుతుంది. ఆమె మిమ్మల్ని మరింత లవ్ చేస్తుంది. గర్ల్స్, మీరు నవ్వుతూ నాడ్ చేస్తారు, అవునవును అని. ఇది ఎందుకు చేయాలి అంటే మన లవ్ని ఆమెకు ఫీల్ చేయించడానికి, మన రిలేషన్ని ఎప్పటికీ హ్యాపీగా ఉంచడానికి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసి మీ థాట్స్ కామెంట్ చేయండి. రెడీ? హాయ్ ఫ్రెండ్స్, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూజ్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేసి మీకు తోచినంత అమౌంట్ పంపండి. టెన్, ట్వంటీ, థర్టీ ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫస్ట్ థింగ్, ఫ్రీడమ్. అబ్బా, ప్రతి అమ్మాయి డ్రీమ్ ఇదే, తన పార్ట్నర్ నుంచి కొంచెం స్వేచ్ఛ. మనమంతా బర్డ్స్ లాగా ఫ్లై చేయాలనుకుంటాం కదా, కానీ కొందరబ్బాయిలు ఇలా ఉండు, అలా డ్రెస్ చేసుకో, ఎక్కడికి వెళ్తావో చెప్పు, ఎవరితో మాట్లాడకు అని కండిషన్స్ పెడతారు. అది మీ కేరింగ్ అని మీకు అనిపించవచ్చు, కానీ ఆమెకు అది బంధనంలాగా ఫీలవుతుంది. ఇమాజిన్ చేసుకోండి, మీరు ఆమెకు వింగ్స్ ఇస్తే ఆమె మరింత హ్యాపీగా, మరింత లవ్తో మీ వద్దకే వస్తుంది. తన ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయాలని, బయటికి వెళ్లాలని ఆమెకు పర్సనల్ స్పేస్ ఇవ్వండి. అప్పుడామె థింక్ చేస్తుంది, వాడితో ఉంటే నాకు ఫ్రీడమ్ ఉంది, హ్యాపీనెస్ ఉంది అని. ఇది చిన్నదే, కానీ రొమాంటిక్ మ్యాజిక్ చేస్తుంది. సెకండ్, తనకు ఏం కావాలో తెలుసుకుని సర్ప్రైజ్ చేయడం. అమ్మాయిలు ఇందుకు పడి చచ్చిపోతారు బేబీ. మీరు ఆమె ఇష్టాలు గమనిస్తున్నారా? ఆమె ఫేవరెట్ చాక్లెట్, డ్రెస్ లేదా ఒక చిన్న గిఫ్ట్ చెప్పకుండా సడన్గా ఇస్తే ఆమె ఎగ్జైట్మెంట్ డబుల్, ట్రిపుల్ అవుతుంది. నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి ఇస్తే ఓకే, కానీ సర్ప్రైజ్గా ఇస్తే ఆమె హార్ట్ మెల్ట్ అయిపోతుంది. ఆమె డ్రీమ్స్, చిన్న కోరికలు, వాటిని నెరవేర్చండి. ఇమాజిన్, మీరు ట్రావెల్లో ఆమెకు ఫేవరెట్ ఐటెం తెచ్చి ఇస్తే ఆ రొమాన్స్, ఆ హ్యాపీనెస్ వర్డ్స్లో చెప్పలేము. ఇది ఆమెకు ఫీల్ చేస్తుంది, వాడు నన్ను ఎంత బాగా అర్థం చేసుకున్నాడు అని.
Third, care and first priority. ప్రతి అమ్మాయి కోరుకునేది ఇదే, తనని మీ లైఫ్లో నెంబర్ వన్ చేయడం. మీరు ఆమె గురించే థింక్ చేయండి, ఆమెనే కేర్ చేసుకోండి. సెల్ఫిష్ అనుకోకండి, ఇది ఆమె హార్ట్లోని రొమాంటిక్ విష్. మీరు ఆమెకు ఫస్ట్ టైం ఇస్తే ఆమె మీకు ఎప్పటికీ లాయల్గా ఉంటుంది. చిన్న చిన్న కేరింగ్ యాక్ట్స్, ఆమె టయర్డ్ అయితే మసాజ్ చేయడం, బ్రేక్ఫాస్ట్ సర్ప్రైజ్, ఇవి మ్యాజిక్ చేస్తాయి. నెక్స్ట్, కోపాలు గొడవల్లో బుజ్జగించడం. రిలేషన్లో ఇవి కామన్ కదా, కానీ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసేది మీరు వచ్చి సారీ చెప్పడం, బుజ్జగించడం. ఆమె మిస్టేకున్నా మీరు కాంప్రమైజ్ అయిపోండి. ఈగో పక్కన పెట్టి "Sorry baby, come hug me" అంటే ఆమె మెల్ట్ అయిపోతుంది. ఇమాజిన్, మీరు యాటిట్యూడ్ చూపిస్తే ఆమె బాధపడుతుంది, చివరికి వదిలేస్తుంది. కానీ మీరు కాంప్రమైజ్ చేస్తే ఆమె మిమ్మల్ని ఎప్పటికీ వదలదు. అమ్మాయిల హార్ట్ సున్నితం, చిన్న బుజ్జగింపుతో సెట్ అయిపోతుంది. రొమాంటిక్ magic. And if మీరు హస్బెండ్ అయితే హౌస్ హోల్డ్ చోర్స్లో హెల్ప్ చేయండి. స్పెషల్గా కిచెన్లో వెజిటబుల్స్ కట్ చేయడం, సర్వ్ చేయడం. ఇప్పుడు అమ్మాయిలు కోరుకునేది వంట వచ్చిన అబ్బాయి. మీరు హెల్ప్ చేస్తే బాండ్ స్ట్రాంగ్ అవుతుంది, రొమాన్స్ పెరుగుతుంది. చిన్న help, big happiness. And last but not the least, బయటికి తీసుకెళ్లడం. రొటీన్ లైఫ్ బోరింగ్ అవుతుంది కదా, అప్పుడప్పుడు సర్ప్రైజ్ ట్రిప్, మూవీ, రెస్టారెంట్, ఆమె ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్లండి. మైండ్ రిఫ్రెష్ అవుతుంది, మీ ఇద్దరి మధ్య రొమాన్స్ స్పార్క్ అవుతుంది. ఆమె థింక్ చేస్తుంది, వాడితో టైం స్పెండ్ చేయడం సూపర్ అని. గైస్, ఈ క్వాలిటీస్ మీలో ఉన్నాయా? చెక్ చేసుకోండి. లేకపోతే ట్రై చేయండి. మీ లవర్ మిమ్మల్ని మరింత లవ్ చేస్తుంది, ఎప్పటికీ వదలదు. ఓకే, వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.